పోస్ట్ ఆఫీసు బ్యాంకుల్లో కూడా ఉంది ఇది, అలానే ఏం కదా, పోస్ట్ ఆఫీస్లో కూడా ఉంది కిసాన్ వికాస్ పత్ర. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనభై ఎనిమిది నుంచి కూడా ఉంది. ఇది మీరు ఒకసారి మీరు అమౌంట్ కడితే నూట పదహైదు నెలల తర్వాత మీకు అమౌంట్ ఇస్తారు. అంటే యాక్చువల్గా తొమ్మిది సంవత్సరాల ఫైవ్ మంత్స్ తర్వాత మీకు అమౌంట్ వస్తుంది. దీంట్లో అకౌంటు ఎవరైనా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఏమి దీంట్లో మీరు పెట్టిన అమౌంట్ ఫుల్ గ్యారంటీ, ఎందుకంటే గవర్నమెంట్ ఇది కాబట్టి నో రిస్క్ అనేది ఉంటుంది అనమాట. మంత్లీ మీరు వెయ్యి రూపాయల నుంచి మీరు ఎంతైనా కట్టచ్చు. వెయ్యి ఈ మంత్లీ వెయ్యి రూపాయలు కట్టనుకో, వచ్చే నెల వెయ్యి, సపోజ్ ఈ నెల ఐదు వేలు కట్ట, వచ్చే నెల కూడా వెయ్యి, అట్లా మీరు దగ్గర దగ్గర నూట పదహైదు నెలలు కట్టుకుంటూ పోలే. దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఏమి ఇందులో ఒకరు ఈ కిసాన్ వికాస్ పత్ర అనేది ఒకరి పైన తీసుకోవచ్చు, లేదంటే జాయింట్ పైన జాయింట్ పైన కూడా తీసుకోవచ్చు. అంటే ఒకరు లేక ఇద్దరు మెంబర్స్ పైన తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. దగ్గర తొమ్మిది సంవత్సరంలో ఐదు నెలలు. ఇకపోతే ఏమంటే దీనికి ఈ భారతదేశ పౌరుడై ఉండాలి ఫస్ట్. సెకండ్, అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇంకా మీ రెసిడెన్షియల్ సర్టిఫికెట్స్ అవన్నీ కూడా డీటెయిల్స్ ఉండాలంట. ఇది మంచి మంచి స్కీమే. ఎందుకంటే ఇది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఈరోజు ఈ ఈ మధ్య కాలంలో టీవీలు వస్తున్నారు, ఐదు వందల కోట్లు తినేశాడు ఏమి, ఇక చూడండి, ఇక తింటూనే ఉన్నారు కోట్లు కోట్లు పాపం వాళ్ళందరూ టీవీల ముందుకు వచ్చి చెప్తున్నారు. ఇది పోస్ట్ ఆఫీస్లో పెట్టినామనుకోండి మీకు ఖచ్చితంగా అమౌంట్ వస్తుంది, మీరు ప్రశాంతంగా కూడా ఉండొచ్చు. ఇప్పుడు ప్రైవేట్ వాడు ఎట్లా అంటే నాలుగు రోజులు ఎక్కువ ఇస్తాడు, తర్వాత బంద్ చేసేస్తాడు కంప్లీట్గా. ఈ విధంగా చాలామంది మునిగిపోయారనమాట.